ಮನಿಲೇ <_ Jean> கோபாலண்ணாரு <laughs> <laughs> <threatened> <laughs> hey, <laughs> पाइर गरेर हेर पो ए जबाउनु नि पो हिङ था पो अनि मुट दगड पिट्को न अमुट हेत्को न छेडो त्यो कति लाग्छ हो त्यो पाल्न ठोकै त म जति कालको कुमबारी हुने बस्छ आज त केही काल दिने सारदि गरे कुरा नि हा एरू सर इपुड मल्ले हेसेयिनोगा अरे सर आज जेलो अरे पारान पारान पार एकदम एअर गेम्स वर कटिवे थेट पलट कोन जोण सर पडत नाही काय पडाई कुठे असताना पीस मध्ये असताना पीस बॅलन्सवर आहे चले वलेसने

நான் <laughs> పలునేరు ప్రజలకు విజ్ఞప్తి ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం మన పారిశుద్ధ్యం పైన కావచ్చు అంటే ఒక్కొక్క శనివారం ఒక్కొక్కటి గవర్నమెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగానే ఈ శనివారం మనం బీట్ ద హీట్ అంటే మనం వేడిని తగ్గించేదానికి వేసవికాలంలో తీసుకోవాల్సిన చర్యలు వాళ్ళ ఆరోగ్యాలు ఏ విధంగా ఉండాలా దానికి సంబంధించిన వేడిని తగ్గించాలంటే మనకు చెట్లు నాటే కార్యక్రమం మెయిన్ ముఖ్యంగా మనకు పల్ని పరిరక్షణ కమిటీ మన సీతారామయ్య గారు వీళ్ళందరూ కూడా స్పాన్సర్స్ ముందుకు వచ్చినారు వీళ్ళందరి సమక్షంలో ఇప్పుడే మన దండిపల్లి రోడ్లో మన మున్సిపాలిటీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఉన్న స్థలాన్ని అక్కడ కూడా చెట్లు వంద చెట్లు ఇప్పుడే డ్వాక్రా మహిళలు అంత టీం ద్వారా నాటించడం జరిగింది అలాగే ఈ పార్కును కూడా డెవలప్ చేయడానికి ఇక్కడ అందరూ కూడా ఇల్లు మన పరి పలము పరిరక్షణ కమిటీ వాళ్ళందరూ కూడా సహకరించడానికి ముందుకు వచ్చినారు ఇట్లా వనం మనకు ప్రతి ఈ కాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ వర్షాకాలంలో చెట్లు అనేటివి మనకు అందుబాటులో ఉంటే రాబోయే తరాలకు ఈరోజు ఒకప్పుడు పొలం నేరు అనేది మంచి వాతావరణం ఉండేది మధ్యలో కొంత గ్యాప్ ఇచ్చింది వర్షాలు కూడా తగ్గిపోయినాయి ఈ వర్షాల ప్రభావం కూడా మనం తగ్గాలంగా వేడిని తగ్గించాలంటే చెట్లను ఎక్కువగా పెంచాలి అలాగే మనకు ఈరోజు ప్రోగ్రాంలో ముఖ్యంగా ఎక్కడైతే మనకు ఈ ఈ చెట్టు నాట్య కార్యక్రమంతో పాటు మిగతా శానిటేషన్ పరంగా కావచ్చు అలాగే ప్లాస్టిక్ నిషేధించేదానికి గతంలో కూడా పెట్టినాం గత సినిమా గతంలో కూడా ఒక శనివారం పెట్టడం జరిగింది ఆ ప్లాస్టిక్ నిషేధించాలంటే మన పట్టణంలో ప్రజలందరూ కూడా ప్రజల ముందుకు రావాలి ఎంతసేపు టాస్క్ ఫోర్స్ చేసి అధికారులు ఒత్తిడి తేవడం వల్ల ప్లాస్టిక్ నిషేధం కాదు మన గౌరవ శాసనసభ్యులు కూడా దీనిపైన ఇంతకుముందు మీటింగ్ పెట్టినప్పుడు చెప్పడం జరిగింది ఈ ప్లాస్టిక్ దానిపైన కూడా వాటి స్థానంలో బాటిల్స్ ఏదైతే కుండతో తయారు చేసిన బాటిల్స్ కావచ్చు గుడ్డ సంచులతో చేసిన సంచులు కావచ్చు మనకు డ్వాక్రా మహిళలందరూ కూడా ముందుకు వచ్చినారు వాళ్ళ ద్వారా దాదాపు పదకొండు వేల మంది డ్వాక్రా మహిళలను దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాము అలాగే మనకు తడి చెత్త పొడి చెత్త కార్యక్రమం ద్వారా తడి చెత్తను ఎరువుగా మార్చేదానికి అక్కడ మనకు కంపోస్ట్లో ఒక ప్లాంట్ తగ్గిపోయినా అది కూడా ఈ మధ్య రన్ చేసినాము మనకు దాదాపు తడి చెత్త ఇంటి నుంచి వచ్చినటువంటి తడి చెత్తను అక్కడ ఎరువుగా మార్చేదానికి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ అక్కడ పెట్టడం జరిగింది అలాగే కొడి చెత్తను కూడా మనకు ఏదైతే రీసైకిల్ ఉంటుందో అది కూడా ఉపయోగించి మళ్ళీ తిరిగి ఉపయోగించడానికి కూడా ప్రభుత్వం దానికి కూడా ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నారు అలాగే మనకు లెగసీ ఉన్నటువంటి కంపోస్ట్లో దాన్ని కూడా పూర్తి స్థాయిలో తొలగించడానికి టెండర్లు అయిపోయినాయి అక్కడ కూడా మొదలు పెట్టారు పని పాత కంపోస్ట్ కూడా ఫ్రీ ఎక్కడ కూడా చెత్త అనేది లేకుండా చేయాలనేది జీరో వేస్ట్ మేనేజ్మెంట్ అనేది జరగాలనేది పలమునేరు మున్సిపాలిటీలో మేమంతా కూడా ఇక్కడ మన పలం పరిరక్షణ కమిటీ మేము అందరం కలిసి దీన్ని కృషి చేస్తున్నాం మన గౌ గౌరవ శాసనసభ్యులు కూడా దీనిపైన ఆయన ఆధ్వర్యంలో ఆయన డైరెక్షన్లు మన చైర్మన్ కావచ్చు వైస్ చైర్మన్స్ కౌన్సిలర్స్ అందరూ కూడా దీంట్లో పబ్లిక్ అంతా పార్టిసిపేషన్ చేయాల్సి ఉంటుంది ఎన్జిఓస్ ఇంకా ప్రజలు ముందుకు వస్తే కానీ ఈ ఇవన్నీ కూడా రావాలంటే ఒక యుద్ధ ప్రాతిపదికం చేయాలి అందరితో అవేర్నెస్ రావాలి ఏదో అధికారులు చేస్తారు మున్సిపాలిటీ సంబంధం లేకుండా చెత్తను బయట లేకుండా మా వాహనాలకు ఇచ్చి అక్కడ తడి చెత్తం చేయడం వల్ల అక్కడనే క్లియరెన్స్ అవుతుంది అలాగే మనకు ఈ ఎండల కాలం తలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది మనం కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి పెట్టినారు తలివేంద్రాలు కూడా పెట్టడం జరిగింది అలాగే మనకు కొన్ని చోట్ల అవసరమైతే షేడ్స్ కూడా పెట్టమన్నారు ఈ ప్రోగ్రాంలో భాగంగా మనకి ఆల్రెడీ బస్ షెల్టర్లు ఎంపీ ల్యాండ్తో బస్ షెల్టర్లు పెట్టాం కాబట్టి షేడ్ అనేది మనకు బస్ షెల్టర్లో అవసరం పడకపోవచ్చు అలా ఈరోజు జరిగే కార్యక్రమాలన్నీ కూడా మనకు మన కార్మికులు మేము అందరూ మా సిబ్బంది డ్వాక్రా మహిళలు ముఖ్యంగా దీంట్లో పాల్గొనడం జరిగింది మెప్మా సిబ్బంది అందరూ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం త్వరలో కూడా మనకు ఈ మెప్మాకు పార్కులు డెవలప్మెంట్ అంతా ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చేదానికి కూడా మనకి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు వాళ్ళకు ప్రాక్టీస్ పే చేయడం జరుగుతుంది దానికే గవర్నమెంట్ సపరేట్ డబ్బులు ఇచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో చేయాలనేది కూడా ఉంది కాబట్టి ఐదు నుంచి పది లక్షలు వాళ్ళకి పార్కు డెవలప్మెంట్ కూడా వాళ్ళకే ఇస్తారు వాళ్ళే మెయింటైన్ చేస్తారు అలాగే ఇప్పుడు మనం చెట్టు నాచినటువంటి దండపోయి కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే మహిళలు ఏరియాలో ఉన్న మహిళలు అక్కడ అందరూ కూడా దగ్గరగా ఉంటారు వాళ్ళు ఇన్వాల్వ్ చేయడం జరిగింది ఇదివరకే పార్క్లో డెవలప్మెంట్స్ కొన్ని అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి నాడు కొన్ని మొక్కలు నాటించినాము అది నిన్నటి రోజులు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే అన్ని బాగా పెరిగింది వాళ్ళు దీన్ని సంతృప్తిగా అభివృద్ధి చేస్తూ ఉండాలనే ఉద్దేశంతో ఇంకా మొక్కలు కావాలని చెప్పి ఇక్కడ చేయడానికి పర్యవేక్షణ సమితి వాళ్ళు శ్రీపురం సీతారామయ్య నాగమణి ట్రస్ట్ ద్వారా మేము మొక్కలు తీసి ఇచ్చినాము ఆ మొక్కల్ని బాగా నాటి ఈరోజు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నీటి కొరత సాధారణంగా ఉండదు కానీ మూడు నాలుగు రోజులు వర్షం పడినప్పుడు ఒకసారి నీళ్లు కనపరిస్తే ఒక రెండు నెలలు నీళ్ళు పోస్ట్ మెయింటైన్ అంటే తప్పకుండా ఫార్క్ ఇంకా అందంగా తయారవుతుంది కాబట్టి మన కమిషనర్ గారికి వేడుకునేది ఏమంటే అప్పుడప్పుడు ఒకసారి గమనించమని కోరుకుంటున్నాము మీ పర్యవేక్షణ ఉంటే తప్పకుండా బాగా జరుగుతుంది మీరు చూస్తూ ఉంటే కనుక చెట్లు చూస్తూ ఉంటేనే అందంగా పెద్ద నాకు చెట్లు నాటించే అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనే దానికి అవకాశం కల్పి వారికి మాకు ధన్యవాదాలు తెలుసు పరమైన పర్మనెంట్ పర్యవేక్షణ సమితి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుబంధ అనుసంధానంతో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఇది తర్వాత కొన్ని వెల్ఫేర్ కార్యక్రమాలు ఎండాకాలం ప్రజలకు నీడ కల్పించే ఇది కానీ చెట్లు నాటడం కానీ వారి దాటి ధర అందరికీ వాతావరణ కాలుష్యం లేకుండా నీడ ఇతర కార్యక్రమాలు జరిపేదాని కోసం ఈరోజు ప్రోగ్రాంలో భాగంగా మన పరమనేరు మున్సిపల్ కమిషనర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు ఆయన ఉత్తర్వు మేరకు మేము ఇక్కడికి వచ్చాం మా సభ్యులు సీతారామయ్య గారు ఇక్కడికి వచ్చి మా పార్కులో పూల మొక్కలు పీపీఎస్ఆర్ తరఫు సభ్యుడు కాబట్టి అందరికి సఫల కొనివ్వడం అనేది దాన్ని అందరూ కలిసి దగ్గర నాటాం దీని పరిరక్షణ కూడా కమిషనర్ గారికి బాధ్యత తీసుకోవాల్సిందిగా కోర్టు అవకాశం అందరికీ స్వచ్ఛాంధ్ర గౌరవ మున్సిపల్ కమిటీల ఆధ్వర్యంలో ప్రభుత్వ పొందుతారనే విషయంగా ప్రభుత్వం కొన్ని దిశానిర్దేశం చేయడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి పొలం నేర్ కర్యేషన్ సమితి వారు మరియు కార్యక్రమాలు ఈరోజు చెట్టు నాటే కార్యక్రమం మన పురపాలక సందరపున గంటపల్లి ఇప్పుడే అక్కడ మన ద్వారా మహిళలందరూ దాదాపు రెండు వందల మంది అక్కడ పాల్గొనడం జరిగింది వారి ద్వారా చెట్లు అనేది ఒక రెండు వందల చెట్లు అక్కడ మొక్కలు నాటించడం జరిగింది అది మనకు పురపాలక అప్రూవ్డ్ ఎవరితో ఉన్నటువంటి స్థలంలో ఆ స్థలము ప్రజలకు ఉపయోగపడింది అక్కడ పార్క్ ఏర్పాటు చేసి దాటిన తర్వాత మన తిరుపురం సీతారామాయ్య గారు అరుమేరు కమిటీ సదస్ ఆయన మనకు పార్కులో కొన్ని మొక్కలు అంటే మనకు ఒక మంచి అందమైన మొక్కలన్నీ కూడా ఇవ్వడం జరిగింది దాదాపు ఒక నలభై యాభై మొక్కలు ఇవ్వడం జరిగింది అలాగే పారిశుద్ధ కార్మికులకు వాళ్ళకి ఎండను అలాగే వర్షాకాలంలో వానకు వర్షాకాలంలో ఉపయోగపడే పర్యటన నడుస్తాను తొంభై ఆరు మంది వాళ్ళు ఖచ్చితంగా అక్కడ మిషన్ కూడా బిగించడం జరిగింది అది గత రెండు నెలల నుంచి అక్కడ ఆ వర్క్ కూడా జరుగుతుంది పాత లెగసీ వేషన్ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ స్వచ్ఛంద కార్పొరేషన్ ద్వారా రెండవ మెస్సి ఏజెన్సీ కూడా జరిగింది వాళ్ళు అక్టోబర్ రెండు నాటికి అక్కడ ఎరువు అనేది ఎక్కడ కూడా వేస్ట్ అనేది అక్కడ కంపోజ్ అనేది ఉండదు అక్కడ పూర్తిగా ఖాళీ తొలగి ఉంటుంది దాని పాత అందమైనటువంటి ఆటలు కావచ్చు ప్లాస్టిక్ బాటిల్ అయితే రీయూజ్ పోతాయి అవి రీసైకిల్ పోతాయి మళ్ళీ ఉపయోగం లేకొస్తాయి ఏదైతే మనకు బ్యాన్ ఉన్నాయో వన్ ట్వంటీ ఫైవ్ మైక్రాన్స్ ప్లాస్టిక్ కవర్స్ అన్ని కూడా నిషేధించబడ్డాయి ప్రతి ఒక్కరూ దీన్ని నిషేధం అమలు చేయవలసాలంటే ప్రజల్లో మార్పు రావాలా దాని దగ్గర కూడా మనం ద్వారా చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమం కూడా చేయాల్సి ఉంటుంది అలాగే మనకు ఈ అటల కాలము పనిచేసే కార్మికులు సాయంత్రం వరకు నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించడకు అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చేదిద్దేజెట్లు నా మత్తు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను జై స్వర్ణాంధ్ర జై స్వచ్ఛాంధ్ర థ్యాంక్ యూ కొద్దికి ఇట్లా ఇట్లొచ్చేయండి ఇట్లా వచ్చేయండి మీరు ఏంకా ఇట్లా అక్క ఇట్లా వచ్చాయి நீக்கேதான் இன்ட்ரோ ஏதாவது உனா கடா அதுக்கு எங்கே வாழ் லேடீஸே கவனி செப்போ நீ பர்சனல் கார்டு எதாவது உங்களுக்கு நோக்கி நான் ஃபோட்டோ தூச்சி